కేరళకు చెందిన మహిళ విష్ణుజ మరణం సంచలనంగా మారింది. భర్త, అత్తింటి వారి అవమానాలు, హింసను ఎదుర్కొన్న మహిళ మరణించింది. గత వారం కేరళలోని మలప్పురంలోని తన ఇంట్లో ఇరవై ఐదేళ్ల విష్ణుజ మరణించి కనిపించింది. ఈ కేసులో భర్త మరియు వారి బంధువుల ఆత్మహత్యకు ప్రేరేపించిన కారణంగా సంబంధించిన సెక్షన్ల కింద కేసు నమోదు చేసి వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. బాధితురాలు విష్ణుజకి ప్రవీణ్ అనే వ్యక్తికి రెండు వేల ఇరవై మూడులో వివాహం జరిగింది. వీరిద్దరిని పెద్దలు కుదిర్చిన వివాహం అయితే పెళ్లి తర్వాత నుంచి ప్రవీణ్ విష్ణుజని క్రమం తప్పకుండా అవమానిస్తూ ఉండేవాడు. ఆమె అందంగా లేదని, ఉద్యోగం కూడా రాలేదని ఆమెను అవమానించేవాడని బాధితురాలి కుటుంబం ఆరోపించింది. శారీరకంగా, మానసికంగా తీవ్ర హింసకు గురి చేస్తున్నట్లు తెలిసింది. విష్ణుజ తండ్రి వాసుదేవన్ మాట్లాడుతూ తన అల్లుడు తన బిడ్డను కొట్టాడని తనకు తెలియదని చెప్పాడు. ఆమె సన్నగా ఉందని తిట్టేవాడని, చివరకు తన బైక్పై కూడా కూర్చొనిచ్చేవాడు కాదని చెప్పాడు. పెళ్లి తర్వాత ఉద్యోగం లేదని, తన జీతంపై ఆశపడొద్దని చెప్పేవాడని, దీంతో తన కూతురు కొన్ని పరీక్షలు రాసిందని, ఆమె చాలా ప్రయత్నించినా ఉద్యోగం రాలేదని చెప్పాడు. విష్ణుజ గతనకు వేధింపులకు గురించి చెప్పలేదని, ఆమె మరణించిన తర్వాత ఆమె స్నేహితుల ద్వారా మాత్రమే తెలుసుకున్నానని చెప్పి చెప్పాడు. తన బిడ్డను అతడే హత్య చేసి ఉండొచ్చని అనుమానం వ్యక్తం చేశాడు. తాము సాయం చేస్తామని చెప్పినప్పటికీ తన సంసారంలో ఇతరుల జోక్యం అవసరం లేదని చెప్పేదని విష్ణుజ తండ్రి వెల్లడించాడు. ప్రవీణ్కి ఇతర మహిళలతో సంబంధాలు కూడా ఉన్నాయని ఆరోపించాడు విష్ణుజ తండ్రి. తన కుమార్తెను వేధించడంలో అతడి కుటుంబ హస్తం కూడా ఉందని అన్నారు. విష్ణుజ మరణం తర్వాత ఆమె ఎదుర్కొన్న వేధింపుల గురించి స్నేహితురాలు చెప్పింది. విష్ణుజ తనతో అన్ని బాధల్ని షేర్ చేసుకునేదని ఆమె స్నేహితురాలు చెప్పింది. ఆమె వేధింపుల గురించి ఎవరికైనా చెబుతుందో అని మొబైల్ ఫోన్ కూడా చెక్ చేసేవాడని విష్ణుజ స్నేహితురాలు వెల్లడించింది. ఆమె వాట్సాప్ నెంబర్ కూడా ప్రవీణ్ ఫోన్తో లింకు చేయబడిందని, ఆమె ఎప్పుడూ వాట్సాప్లో తమతో స్వేచ్ఛగా మాట్లాడలేదని, అతడికి తెలియకుండా టెలిగ్రామ్లో మాట్లాడుకునే వాళ్ళమని విష్ణుజ స్నేహితురాలు పేర్కొనింది. అయితే ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? ఈ ఘటనలో విష్ణుజ తప్పేమైనా ఉందని మీరు భావిస్తున్నారా? లేక విష్ణుజ తండ్రి వాసుదేవ్ ప్రవీణ్కి ఇచ్చి వివాహం జరిపించడంలో ఏమైనా తప్పు జరిగిందని మీరు అనుకుంటున్నారా? ఎవరిది తప్పు? ఏదేమైనా ఒక నిండు ప్రాణం బలయ్యింది. ఈ ఘటన గురించి ప్రవీణ్కి మీరు ఏ శిక్ష పడాలని కోరుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.